జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అతను తెలివికి నిదర్శనం. వ్యూహాలు పన్నడంలో అతనికి సరిజోడి ఎవ్వరూ లేరు. అతని కుతంత్రానికి ఎంతటి వారైనా బాధితులు కావాల్సిందే. మహాభారత యుద్ధానికి ఆజ్యం పోసిన వ్యక్తి అతనే. వారెవరో కాదు, తంత్ర కుతంత్ర అధినేత శకుని. శకుని ఎత్తుగడలకు ఎంత పేరు ఉందో మనందరికీ తెలుసు. ఈరోజు మనం శకుని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కురువంశాన్ని నాశనం కావాలని కోరుకున్న మొదటి వ్యక్తి శకుని. అసలు శకుని ఎవరు? కురు సామ్రాజ్యంపై ఎందుకు అంత ద్వేషాన్ని పెంచుకున్నాడు? కురుక్షేత్ర యుద్ధానికి ఏ విధంగా ఆజ్యం పోశాడు తెలుసుకోవాలంటే శకుని చరిత్ర తెలుసుకోవాలి. శకుని పుట్టింది గాంధార రాజ్యం. ఇప్పుడు ఆ ప్రదేశం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. ఆ గాంధార రాజ్యానికి రాజు సుబల. ఈ రాజుగారికి 100 మంది కొడుకులు, ఒక్క కుమార్తె. కొడుకులలో చివరివాడు శకుని. వీరి చెల్లెలు గాంధారి. శకుని శస్త్ర విద్యలతో పాటు రాజనీతి, జూదంపై ఎక్కువ మక్కువ చూపించేవాడు. అతని తెలివితేటలు చూసి ఆశ్చర్యపోయేవారు. గాంధారికి కుజదోషం ఉండడం వలన మొదటగా వివాహం చేస్తే చనిపోతారని తెలిసి పండితులు చెప్పారు. ఈ విషయం తెలియడంతో ఒక మేకకు మొదటగా గాంధారికి వివాహం చేసి ఆ మేకను చంపేశారు. ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు కావడం వలన వివాహం జరగడం లేదు. గాంధార రాజ్యంలో గాంధారి రాకుమార్తె ఉంది అని తెలుసుకుని భీష్ముడు అక్కడికి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడం వలన మొదట గాంధార రాజు సుబల ఒప్పుకోలేదు. కానీ తరువాత భీష్ముడు వలన అంగీకరించాడు. ధృతరాష్ట్రుడు గాంధారిలకు వివాహం జరుగుతుంది. కొన్ని రోజుల తరువాత గాంధారికి ముందే వివాహం జరిగిందని విషయం భీష్ముడికి చెప్పకుండా పెళ్లి చేశారనే కోపంగా ఉండేవాడు. అప్పుడు భీష్ముడు సుబలకు ఒక లేఖ పంపుతాడు. ఆ లేఖ సారాంశం ఏమిటి అంటే, మీ దంపతులతో పాటు మీ కుమార్తెలు, మీ బంధుమిత్రులు అందరూ వెంటనే హస్తినాపురానికి చేరుకోవాలని చెబుతారు. వీరి ఆహ్వానాన్ని మన్నించి వెంటనే అందరూ హస్తినాపురానికి చేరుకుంటారు. వీరందరినీ భీష్ముడు జైలులో బంధిస్తాడు. వారందరికీ ఆహారము పెట్టకుండా ఒక్కో మెతుకు వచ్చే విధంగా ఆహారం రోజు పెట్టేవారు. అయితే వారు అందరూ తినకుండా ఆ అన్నాన్ని శకునికి పెట్టేవారు. వారందరూ చనిపోయారని. కానీ ఒకరోజు శకుని తండ్రి కొన ఊపిరితో ఉంటాడు. ఒకసారి సుబల శకునిని ఒకసారి తన దగ్గరకు రమ్మంటారు. శకుని తండ్రి దగ్గరకు వెళ్తాడు. తండ్రి శకునిని కాలిపై ఒక గుద్దు గుద్దుతాడు. శకుని చాలా దూరం వెళ్ళి పడతాడు. అప్పటి నుండే శకుని వంకరగా నడుస్తూ ఉంటాడు. తండ్రి తనను గట్టిగా గుద్దడంతో బాధపడతాడు. ఎందుకు నన్ను కొట్టారు అని అడుగుతాడు.
శుబల ఈ విధంగా సమాధానం చెప్పుతాడు. మన వంశం అంతా తినకుండా ఆ అన్నం నీకు పెట్టి వారు చనిపోయారు. నేను కూడా చనిపోతాను, నువ్వు ఉంటావు. నీవు బయటకు వెళ్ళిన తర్వాత నీ బంధువులు నిర్బంధంలో ఉండి చనిపోయారు అన్న సంగతి మర్చిపోతావు. అదే నీ శరీరం గాయపడితే ఆ గాయాన్ని చూసినప్పుడల్లా మేమంతా గుర్తుకు వస్తాం అంటాడు. నీవు కురువంశంపై ప్రతీకారం తీర్చుకోవాలని శుభల చెబుతాడు. తాను చనిపోయిన తరువాత కర్మకాండ చేయవద్దని, అయితే నా ఎముకల నుండి వచ్చే పాచికలను తీసుకొని వెళ్ళాలి అని చెబుతాడు. పాచికలు నీవు ఎలా చెబితే అలా నడుచుకుంటాయని అంటాడు. అలా అందరూ చనిపోగా శకుని ఒక్కడే బ్రతికి ఉంటాడు. తన అన్నను విముక్తి చేయమని గాంధారి ధృతరాష్ట్రుడిని కోరగా ధృతరాష్ట్రుడు శకునిని చెరసాల నుండి విముక్తి చేస్తాడు. తాను గాంధార రాజ్యానికి వెళ్ళనని, నా 100 మంది మేనల్లులను చూసుకుంటూ ఇక్కడే బ్రతుకుతానని ప్రాధేయపడతాడు శకుని. శకుని ఉండడానికి ధృతరాష్ట్రుడు ఒప్పుకుంటారు. శకునికి ఉన్న గొప్ప గుణం ఎదుటివారి బలం బలహీనతలను ఇట్టే పసిగట్టి వారిని లోబర్చుకోవడం. ఆ గొప్ప బుద్ధిని కౌరవులపై ప్రయోగించి పాండవులపై దుర్యోధనుడికి ఈర్ష్యాద్వేషాలను పెంచుతాడు. పాండవులతో యుద్ధం జరిగితే కురు సామ్రాజ్యం అంతం అవుతుందని శకునికి ముందే తెలుసు. మాయాపాచికలు వేసి ధర్మరాజును ఓడిస్తాడు. నిండు సభలో ద్రౌపది వివస్త్రను చేస్తారు. రాజ్యాన్ని దుర్యోధనుడికి అప్పగిస్తాడు. ఆ తరువాత మహాభారత యుద్ధం 18 రోజుల పాటు జరుగుతుంది. ఈ యుద్ధంలో ఎంతోమంది చనిపోతారు. భీష్ముడు అంపశయ్యపై ఉండి కొన ఊపిరితో ఉంటాడు. ద్రోణాచార్యుడు కొడుకు కోసం తపన పడుతూ చనిపోతాడు. కర్ణుడు యుద్ధంలో చనిపోతాడు. వీరితో పాటు కౌరవులు కూడా ఒక్కొక్కరు చనిపోతారు. కురువంశం నాశనం అవుతుంటే చూసి శకుని లోలోపల ఆనందపడతాడు. తన తండ్రి మాట నిలబెట్టుకున్నందుకు గర్వపడతాడు. సహదేవుడు శకుని మధ్య యుద్ధం జరుగుతుంది. శకుని తను చేసిన తప్పులు అన్నింటినీ సహదేవుడికి చెబుతాడు. ఎవరిని ఎలా మోసం చేశాను, ఎలా చనిపోయేలా చేశానని సహదేవుడికి చెబుతాడు శకుని. చివరికి సహదేవుడి చేతిలో శకుని చనిపోతాడు. శకుని అధ్యాయం మహాభారతంలో ముగుస్తుంది. శకుని జీవితం మొత్తం కుళ్ళు కుతంత్రాలతోనే బ్రతుకుతాడు. ఆఖరి శ్వాస వరకు కురు సామ్రాజ్య నాశనానికి ప్రయత్నించాడు. శకుని తెలివితేటలకి, రాజకీయ ఎత్తుగడలకి మహాభారతంలో ప్రతి ఒక్కరూ బలయ్యారు. కానీ ఒక్క శ్రీకృష్ణ పరమాత్ముడు తప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.